Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, పరమేశ్వరి ఐంకార స్వరూపిణిగా ఎటువంటి అద్భుతాలు చేస్తుందో, మానవుల జీవితాలను ఏ విధంగా తీర్చిదిద్దుతుందో మనం చెప్పుకుంటూ ఉన్నాం. దేవదత్తుని కుమారుడైనటువంటి ఉతధ్యుడు అతడికి ఉన్నటువంటి శాపం వల్ల మూర్ఖుడుగా మారాడు, విద్యాహీనుడయ్యాడు. తండ్రి దగ్గర చదువు నేర్చుకోలేకపోయాడు. ఎంతో గొప్ప గొప్ప పండితుల దగ్గరికి తండ్రి తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర శిష్యుడిగా చేర్పించినప్పటికీ అక్కడ కూడా ఆ ఫలితం ఏమీ లేకుండా పోయింది, నిష్ప్రయోజనమైంది. నాలుగు సంవత్సరాలు పూర్తయినా కనీసం సంధ్యావందనం చేయటం కూడా రాలేదు. అందరూ కూడా అతన్ని నిందిస్తూ ఉన్నారు, మూర్ఖుడు మూర్ఖుడు అని అన్నారు. బహిరంగంగా బంధుమిత్రులు కూడా అతన్ని ఎగతాళి హేళన చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. పండితపుత్ర పరమసుంటః అన్నట్టుగా దేవదత్తుడి దగ్గరికి వెళ్ళి, అయ్యో మూర్ఖుడైనటువంటి కుమారుడు పుట్టాట కదా, అయ్యో పాపం, ఇది చాలా భయంకరమైనటువంటిది. అసలు బాధ కంటే కూడా ఇతరులు వచ్చి హేళనగా ఎగతాళిగా సానుభూతిని వ్యక్తపరుస్తూ ఉంటే అది అన్నిటికీ దాన్ని మించిన బాధ మరొకటి ఉండదు. అందుకనే ఆత్మీయులైనటువంటి వ్యక్తులతో తప్ప మన కష్టాలు ఇతరులతో పంచుకోకూడదు. సరే, ఇక్కడ ఎట్లా ఉన్నప్పటికీ కూడాను ఉతధ్యుడు ఇంటికి వచ్చేసాడు. అతన్ని ఉంచుకోలేదు ఇంకా అతని గురువులు. నాలుగు సంవత్సరాలు ప్రయత్నం చేసినా మీ అబ్బాయికి ఒక అక్షరం ముక్క రాలేదు, సంధ్యావందనం చేయటం కూడా నేర్పలేకపోయాము, అటువంటిది ఇంకా మా దగ్గర ఎందుకు, మాకు చెడ్డ పేరు వచ్చేటట్లుగా ఉన్నది, మీరే తీసుకెళ్ళండి అని చెప్పి ఇంటికి పంపించేశారు. ఇంటికి వచ్చాడు. ఒకరోజు ఇంట్లో ఏదో ఒక కార్యక్రమం జరిగింది, పూజా కార్యక్రమం. బంధువులందరూ వచ్చారు. ఉతధ్యుని చూశారు. అతన్ని చూసి హేళనగా నవ్వుతూ ఉన్నారు. నవ్వి వెళ్ళిపోయారు. ఆ రోజు కార్యక్రమం పూర్తయింది. దేవదత్తుడికి అతడి భార్యకి చాలా కష్టం కలిగింది, చాలా అవమానంగా అనిపించింది. దేవదత్తుడు బాధతో ఆ కుమారుడు ఉతధ్యుడిని తిట్టి కొట్టాడు. నీలాంటి కుమారుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, పో బయటికి, మా దగ్గర ఉండొద్దు, నువ్వు మాతో పాటు ఉండటం వల్ల మాకు అపనిందలు తప్ప, నాలాంటి వాడికి నీలాంటి కుమారుడు పుట్టాడు అనేటువంటి అపనిందలు తప్ప, అందరూ చూపించేటువంటి జాలి తప్ప మరొకటి ఏమీ లేదు, నీలాంటి కుమారుడు నాకు అక్కర్లేదు అని పంపించాడు.
చాలా బాధపడ్డాడు అతడు. గురువులు తిట్టినా భరించాడు, బంధుమిత్రులు హేళన చేసినా సహించాడు. కానీ తల్లి తండ్రి గనక అతన్ని కించపరిచేటప్పటికి సహించలేకపోయాడు. ఇది తల్లిదండ్రులు చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. పిల్లలు అందరూ అన్నిట్లో రాణించలేకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి నైపుణ్యం ఉంటుంది. ఎవరికి ఉండేటువంటి స్కిల్ సెట్ వాళ్ళదే. ఇదిగో నువ్వు సరిగ్గా చదవట్లేదు కాబట్టి నువ్వు పనికిమాలిన వాడివి, ఇదిగో అవతల వాళ్ళకు చూడు ఎన్ని మార్కులు వస్తున్నాయో, నీకు రావటం లేదు అని చెప్పి ఎప్పుడూ కూడా పిల్లలకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయద్దు. ప్రోత్సహించండి. ఆ ప్రోత్సాహం ఇవ్వటంతో పాటుగా మీరు పక్కన ఉండి వెన్నుదన్నుగా ఉండాలి. ఒకవేళ ఏదైనా వాళ్ళు వైఫల్యం చెందినా, ఏదైనా ఫెయిల్యూర్ వచ్చినా కూడా ప్రోత్సహించాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎన్నో ఎన్నో ఆత్మహత్యలను మనం చూస్తున్నాం. పరీక్షల్లో ఫెయిల్ అయ్యారని చెప్పి ఆత్మహత్యలు చేసుకునేటువంటి విద్యార్థులను మనం చూస్తున్నాం. సమాజం ఎటు వెళ్తున్నది అని అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం, తల్లిదండ్రుల సపోర్ట్ అనేటువంటిది పిల్లలకు ఎంత అవసరము. ఇదిగో ఈ కథలో చూడండి. సమాజం అంతా కూడా అన్న వెలివేసినా, తిట్టినా, హేళన చేసినా పట్టించుకోనటువంటి ఉతజ్యుడు ఎప్పుడైతే తల్లి తండ్రి అతన్ని తిట్టారో అతడు ఎంత మానసికంగా కృంగిపోయాడో, కృంగిపోయి ఏం చేశాడో చూద్దాం. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడూ కూడా ఒక సపోర్ట్గా ఉండాలి, వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. సరే, ఇక్కడ చూడండి ఉతజ్యుడు ఏం చేశాడు. అతడు అతడికి ఇంకెవరితో మాట్లాడాలని అనిపించలేదు. వెంటనే ఇల్లు వదిలేసి ఒక గంగా తీరం దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక వనంలో అక్కడ ఒక చిన్న పర్ణశాల ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరితో మాట్లాడాలని అనిపించలేదు. మాట్లాడితే తన తెలివి తక్కువతనం బయటపడుతుంది, తనకేమి చదువు రాదని బయట బయటపడుతుంది, మళ్ళీ వాళ్ళ దగ్గర హేళన అవమానం అనేటువంటివి లభిస్తాయి. అందుకని మాట్లాడకుండా ఉండేటువంటి వాడు. ఆ అడవిలో చెట్లకు ఉండేటువంటి పండ్లను కోసుకుంటూ తినేవాడు. ఆ పక్కన ఉన్నటువంటి గంగానదిలో నీళ్లు తాగుతూ ఉండేటువంటి వాడు. కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని పాటించాడు. అతడి జీవిత విధానం ఇలా కొనసాగుతూ ఉన్నది. అతడి దీక్షను గమనించారు అక్కడ ఉన్నటువంటి మునులు. అతడు నోరు తెరిచి అబద్ధం అనేటువంటిది చెప్పడు, సత్యాన్నే వ్రతంగా పూని ఉన్నాడు. ఎవరితో మాటలు లేవు. అందుకని అసత్యము చెప్పనటువంటి ఇతడు సత్యాన్నే మాట్లాడాలి అనేటువంటి తపస్సు చేస్తున్నాడు. సత్యాన్నే ఒక వ్రతంగా భావించి సత్యనిష్టతో ఉన్నాడు కాబట్టి ఇతని సత్యవ్రతుడు అని అన్నారు. కొంతమంది ఇతని సత్యతపుడు, సత్యతపస్సుడు అని కూడా అన్నారు. అతడి జీవితాన్ని చూసి ఎంతో అబ్బురపడుతున్నారు. ఆహా, ఎంత గొప్ప వ్యక్తి, అబద్ధమైనటువంటిది చెప్పకుండా బ్రతకాలి అనేటువంటి గొప్ప లక్ష్యంతో ఇతడు బ్రతుకుతున్నాడు, ఎవరు ఉండగలరు ఇవాళ సమాజంలో అని ఆనందపడుతూ ఉన్నారు. కానీ అతడికేమో బాధ అతడి అంతరంగంలో, అయ్యో నా జీవితం నిరుపయోగమైపోయింది, నాకు చదువు రాదు, ఊళ్ళో వాళ్ళు నన్ను వెలివేశారు, నా తల్లిదండ్రులకి నా మీద ప్రేమ లేదు, పోనీ తపస్సు చేయాలంటే ఏ దేవతలను ఆరాధించాలంటే ఆ దేవతలకు సంబంధించినటువంటి విశేషాలన్నా తెలియాలి, మంత్రాలన్నా తెలియాలి, స్తోత్రాలన్నా తెలియాలి, నాకు ఇవేవీ కూడా తెలియదే, ఈ శరీరాన్ని విడిచిపెట్టాలంటే మరణం కూడా నా దగ్గర రావట్లేదే అని బాధపడుతూ ఉన్నాడు. ఇలా సుమా పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. అంటే పద్నాలుగు సంవత్సరాల పాటు కూడాను అతడు అబద్ధం చెప్పకుండా అక్కడ అడవిలో ఉంటూ పండ్లను తీసుకుంటూ గంగాజలాన్ని సేవిస్తూ ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు ఏం జరిగింది, అద్భుతమైనటువంటిది అమ్మవారు ఎలా చేస్తుందో ఇక్కడ మనం చూడొచ్చు. క్రూర మృగాలను జంతువుల్ని వేటాడి పొట్టపోసుకునేటువంటి ఒక వేటగాడు ఆ వనంలోకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అనంటే అతడు ధనుర్బాణములు ఎక్కుబెట్టి జంతువుల కోసం వెతుకుతూ ఉంటే అతడికి ఒక అడవి పంది కనిపించింది. ఆ అడవి పందిని తరుముతూ ఒక బాణాన్ని విడిచిపెట్టాడు. ఆ బాణం ఆ పందికి గుచ్చుకుంది. అయినా అది ప్రాణాలను రక్షించుకోవాలి అని అనుకుంది. తీవ్రమైనటువంటి గాయాన్ని కూడా లెక్క చేయకుండా ఈ సత్యవ్రతుని పర్ణశాల ప్రాంగణంలో ప్రవేశించి అక్కడున్నటువంటి ఒక పొదలో దాక్కుంది. ఆ అలికిడి వినిపించింది సత్యవ్రతుడికి. ఏమిటా అని బయటికి వచ్చి చూసేటప్పటికీ ఆ పొదలో ఆవేదనతో ఉన్నటువంటి వరాహం కనిపిస్తూ ఉన్నది. ఆ వరాహం ఆవేదనతో చేస్తున్నటువంటి శబ్దంలో నుంచి I I అనేటువంటి ఒక అక్షరం అతడికి వినిపించింది. ఆ అక్షరానికి మనసులో వినిపి వినిపించటం మాత్రమే కాకుండా అప్రయత్నంగా అతడి నోట్లో నుంచి ఐ అని వచ్చింది. ఐ అన్న అక్షరం అన్న ఉచ్చరించినప్పుడు అతడి శరీరం అంతా పులకరించింది, మనస్సంతా ఆనందంతో నిండిపోయింది. ఏమిటిది, ఇన్ని సంవత్సరాలుగా లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్పందన తన శరీరంలో కలుగుతున్నది అని చెప్పి ఆ మళ్ళీ మళ్ళీ I I అని అనుకుంటూ ఉన్నాడు. అంటున్న కొద్దీ అంటున్న కొద్దీ అతడు అతడిలో మార్పు వస్తున్నది. ఐ అంటే బిందువు లేనటువంటి, ఐం అంటే సారస్వత బీజము, చదువును ఇచ్చేటువంటి సరస్వతీ బీజము. అది బిందువు లోపించినప్పటికీ కూడాను I I అని అంటున్నాడు. ఇంతలో ఆ వరాహాన్ని తడుముతూ ఉన్నటువంటి వేటగాడు అక్కడికి వచ్చి, స్వామి ఇక్కడికి ఒక పంది వచ్చింది, ఆ పంది కనుక నాకు ఇస్తే నేను దాన్ని అమ్మి నా కుటుంబానికి ఆహారం పెట్టాలి, ఆ పంది ఎక్కడున్నదో చెప్పండి, అది కనుక కనిపించకపోతే మళ్ళీ మాకు ఈ పూటకు ఆహారం ఉండదు, పస్తులుంటాము అని అనుకున్నాడు. నిజం చెప్తే ఆ వేటగాడు ఆ పందిని సంహరిస్తాడు, మరణిస్తుంది. అహింసను మించినటువంటి ధర్మం మరొకటి లేదు. తనకున్నటువంటి సత్యనిష్ట కంటే కూడా తాను చెప్పేటువంటి ఒక నిజం వల్ల ఆ జీవికి ప్రాణహాని కలుగుతుంది అని అనుకున్నాడు. ఏం చేయాలి? అతడి బుద్ధి వికసిస్తూ ఉన్నది, సారస్వత మంత్ర బీజోచ్చారణ మనసులో జరుగుతూ ఉన్నది.
వెంటనే అహింసా ప్రవృత్తిని, సత్యవ్రతుడి మంత్రసాధనకు సంబంధించినటువంటి జగన్మాత ఒక్క క్షణంలో అతనికి సమస్తమైనటువంటి విద్యలను, మేధస్సును, వాక్శక్తిని, బుద్ధిశక్తిని ప్రసాదించింది. అతడు వెంటనే ఉతథ్యుడు ఏమన్నాడు సత్యవ్రతుడు? యా పశ్యతి న సా బ్రూతే, యా బ్రూతే స న పశ్యతి. ఏదైతే చూస్తుందో అది చెప్పదు, చెప్పేది చూడదు అని అన్నాడు. అంటే చూసే కళ్ళకు నాలుక లేదు కాబట్టి అది చెప్పలేదు, చెప్పేటువంటి నాలుకకు కళ్ళు లేవు కాబట్టి అది చూడలేదు. కాబట్టి ఓ వ్యాధుడా, నన్ను ఇన్నిసార్లు అడిగినా ఇంతకంటే నేను చెప్పగలిగేది ఏమీ లేదు అన్నాడు. అతడికి అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పరమేశ్వరి అతనికి సరస్వతీ స్వరూపంగా దర్శనమిచ్చింది. పరిపూర్ణమైనటువంటి బీజంతో ఉన్నటువంటి ఐం అనేటువంటి బీజాన్ని ప్రసాదించింది. కాబట్టి గురువు లేకపోయినా ఒక వరాహ ఆక్రందనలో నుండి వచ్చినటువంటి ఐ అనేటువంటి అక్షరం ద్వారా పరమేశ్వరి అతన్ని అనుగ్రహించదలుచుకుంది. అతడి సత్యసంధత, అతనికి ఉన్నటువంటి యోగ్యతను గమనించింది. సకల విద్యను మేధస్సును వచ్చింది. అతడు అనంతర కాలంలో మహాపండితుడుగా విశ్వవిఖ్యాతుడయ్యాడు. స్వస్తి.